సో రాష్ట్రంలో 6 సీట్లపై ఏకాభిప్రాయం ఈరోజు సాయంత్రానికి ప్రకటించే అవకాశం ఉంది. అభ్యర్థులు వీరే అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. congress ఎన్నికల కమిటీ సమావేశంలో పాల్గొనేందుకు వస్తున్న భట్టి విక్రమార్క ప్రధాన కార్యాలయంలో అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే, పార్టీ అగ్రనేత సోనియా గాంధీ, పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ నేతృత్వంలో జరిగినటువంటి సమావేశంలో మొత్తం 11 రాష్ట్రాలకు చెందిన 80 స్థానాలపై చర్చ జరిగింది. సమావేశానికి తెలంగాణ నుంచి పిసిసి అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి హాజరయ్యారు. తెలంగాణ నుంచి ఇంకా ప్రకటించాల్సిన 13 స్థానాలకు గాను ఒక్కో పేరు సూచించిన 7 స్థానాలపైన చర్చ జరిగినట్టు సమాచారం. వీటిలో భువనగిరి మినహా మిగిలిన 6 స్థానాల అభ్యర్థుల పేర్లను సిఈసి దాదాపు ఏకాభిప్రాయం చేసినట్లు తెలుస్తుంది. పెద్దపల్లికి గడ్డం వంశీ, సో పెద్దపల్లి నియోజకవర్గం నుంచి గడ్డం వంశీకి ఇవ్వాలని చెప్పేసి ప్రతిపాదించారు. చేవెళ్లకు సంబంధించి sitting MP Ranjith Reddy, so Ranjith Reddy రీసెంట్గా congress పార్టీలోకి రావడం అనేది జరిగింది. సో చేవెళ్ల నుంచి రంజిత్ రెడ్డికి మరోసారి congress పార్టీ అంటే బీఆర్ఎస్ నుంచి గెలిచారు, బీఆర్ఎస్ ఎంపీగా కొనసాగుతున్నారు. సో ఇప్పుడు congress పార్టీ నుంచి బంపర్ ఆఫర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే సునీత మహేందర్ రెడ్డికి చేవెళ్ల టికెట్ ఇస్తారని చెప్పేసి అనుకున్నారు. సో సునీత మహేందర్ రెడ్డి congress పార్టీలో జాయిన్ కావడం, చేవెళ్ల టికెట్ తనకే కన్ఫర్మ్ అని చెప్పేసి కూడా వార్తలు వచ్చినాయి. ఒకనొక దశలో ఆమె పేరు కూడా కన్ఫర్మ్ చేసినట్టు కూడా వార్తలు రావడం, తర్వాత చివరి నిమిషంలో అఫీషియల్ పేజ్లో మాత్రం వారి పేరు లేదు. సో కేవలం రంజిత్ రెడ్డి కోసమే ఆపినట్టు కూడా తెలుస్తుంది. సో రంజిత్ రెడ్డి congress పార్టీలోకి జాయిన్ కావడం, చేవెళ్ల నుంచి సిట్టింగ్ ఎంపీ అభ్యర్థిగా congress పార్టీ నుంచి బరిలో దిగుతున్నారు. సో అక్కడ కొండ విశ్వేశ్వర రెడ్డి వర్సెస్ రంజిత్ రెడ్డి మధ్యలో పోటీ ఉండే అవకాశాలు ఉంటాయి. అండ్ ప్రస్తుతం వరకు అయితే కొండా విశ్వేశ్వరరెడ్డికి ఎడ్జ్ ఉన్నట్టు కూడా సమాచారం. సర్వేలలో మాత్రం కొండా విశ్వేశ్వరరెడ్డి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి పెద్దపల్లి నుంచి గడ్డం వంశీ, చేవెళ్ల నుంచి సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి, అలాగే దాదాపుగా sitting MP Ranjith Reddy, Malkajgiri Sunitha Reddy. So ఇక్కడ సునీత మహేందర్ రెడ్డికి చేవెళ్ల నుంచి కాకుండా మల్కాజ్గిరి నుంచి టికెట్ కన్ఫర్మ్ చేశారు. సో ఇక్కడ ప్రస్తుతం అయితే మల్కాజ్గిరి నుంచి చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ మాత్రం రాగడి లక్ష్మారెడ్డి ఉన్నారు, భారతీయ జనతా పార్టీ నుంచి ఈటెల రాజేందర్ గారు ఉన్నారు, అండ్ సునీత మహేందర్ రెడ్డి గారు congress పార్టీ నుంచి ఉండబోయే అవకాశాలు ఉన్నాయి. సో ఇక్కడ ప్రస్తుతం ఈటెల వర్సెస్ congress అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అక్కడ ఈ అంటే బీజేపీ వర్సెస్ congress మధ్యనే తీవ్ర పోటీ ఉండే అవకాశాలు ఉన్నాయి. అండ్ మహేందర్ రెడ్డి గారు గతంలో మాజీ మంత్రిగా అంటే మంత్రిగా చేశారు. అటు టీడీపీ నుంచి అనుకుంటాను, టీడీపీ నుంచి ఇటు congress సారీ బీఆర్ఎస్లోకి రావడం, ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి మళ్ళీ congress పార్టీలోకి వెళ్ళడంతో టికెట్ అంటే మల్కాజ్గిరి టికెట్ తెచ్చుకున్నారు. అండ్ నాగర్ కర్నూలుకు సంబంధించి మల్లు రవి, సో నాగర్ కర్నూలు నుంచి మల్లు రవికి టికెట్ కన్ఫర్మ్ అయింది. సో ఇక్కడ సంపత్ కుమార్ కూడా చాలా వరకు అంటే చివరి నిమిషం వరకు ఫైట్ చేసినట్టు తెలుస్తుంది. అండ్ మల్లు రవి గారు గతంలో ఎంపీగా కూడా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు. తర్వాత మొన్న ప్రభుత్వం రాగానే అధికార ప్రతినిధి, ఢిల్లీ అధికార ప్రతినిధి కూడా రావడం అనేది జరిగింది. సో దానికి రాజీనామా చేసి ఎంపీ అభ్యర్థిగానే నేను నిలబడతాను, ఎంపీగానే నేను అంటే ప్రజల వద్ద ఉంటా అని చెప్పేసి చెప్పడం. సో నాగర్ కర్నూలు నుంచి ఎంపీ టికెట్ మల్లు రవి గారికి కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తుంది. అలాగే ఆదిలాబాద్ స్థానానికి వచ్చేసి అత్రం సుగుణ, సికింద్రాబాద్కి దానం నాగేందర్ల పేర్లపై ఈసీలో చర్చరగ్గా ఏకాభిప్రాయం వ్యక్తమైనట్లు సమాచారం. భువనగిరికి చామల కిరణ్ కుమార్ రెడ్డి పేరును రాష్ట్ర కమిటీ ప్రతిపాదించగా కోమటిరెడ్డి లక్ష్మికి ఇవ్వాలని మరో ప్రతిపాదన రావడంతో పెండింగ్లో పెట్టినట్టు సమాచారం. మిగిలిన ఖమ్మం, వరంగల్, హైదరాబాద్, మెదక్, నిజామాబాద్, కరీంనగర్ నియోజకవర్గాలకు అభ్యర్థులను ఇంకా ఖరారు చేయలేదని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. సో మొత్తానికి చూసుకున్నట్టయితే భువనగిరి మాత్రం చామల కిరణ్ కుమార్ రెడ్డి ప్రస్తుతం congress పార్టీ ఉపాధ్యక్షులుగా కొనసాగుతున్నారు. వారు ఎమ్మెల్యేగా కూడా కాదు, నాకు ఎంపీ టికెట్ ఇవ్వాలని చెప్పేసి కూడా మొదటి నుంచి కూడా ఎంపీ కోసం ప్రయత్నిస్తున్నారు. బట్ ఇక్కడ కోమటిరెడ్డి లక్ష్మి పేరు కూడా రావడంతో కోమటిరెడ్డి ఫ్యామిలీ సంబంధించి అక్కడ వాళ్ళది ఒక అంటే ఉమ్మడి నల్గొండ జిల్లాలో వారిదే రాజ్యం నడుస్తుంది, నడవాలని చెప్పేసి కూడా వారు కోరుకుంటారు. సో ప్రస్తుతానికి వెంకటరెడ్డి గారికి మంత్రి పదవి ఉంది అండ్ రాజగోపాల్ రెడ్డి గారు మునుగోడు ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ఇప్పుడు కోమటిరెడ్డి లక్ష్మి గారికి ఎంపీ టికెట్ ఇవ్వాలని చెప్పేసి వారు భావిస్తున్నారు. మరి చామల కిరణ్ కుమార్ రెడ్డి లక్ష్మి గారికి ఇస్తారా అనేది అదొక్క విషయంలో భువనగిరి ఇంకా ఎటు తేల్చుకోలేకపోతున్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మిగిలిన స్థానాలకి ఇంకా ఘర్వాపసి చాలామంది ఉన్నారు. సో వాళ్ళని బట్టి త్వరలో ప్రకటిస్తామని చెప్పేసి కూడా వారు చెప్తున్నమాట. అండ్ మొత్తానికి ఇక్కడ దానం నాగేందర్ గారు మరి ఎమ్మెల్యేగా ఉండి ఎంపీకి ఎందుకు కాంప్రమైజ్ అవుతున్నారు అనేది చూడాలి. ఎందుకంటే ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటే అట్లీస్ట్ మంత్రి పదవి అని వస్తుంది అండ్ నియోజకవర్గంలో హవా చెలాయించవచ్చు. బట్ వారు ఎంపీకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మరి ఇక్కడ మళ్ళీ ఖైరతాబాద్లో ఎలక్షన్స్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు.